Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అన్నం పెట్టిన బంగారం అనుకొని మన చేత పట్టుకున్నదే.
పాల్గొట్టినారా రామా? ఏమిటే దొంగ ముండ పడ బాధ్యత ముండ సిగ్గులేదా నీకు? మానవులే నా బిడ్డ అడిగి వచ్చా నా అడిగేందుకు వచ్చినవా? నా బిడ్డ అంటే బంగారము.
అన్నా
మన తీరే మనమే నాగనేస్తారే వాడు.
అడవిల్ల నామాల అడవిల్ల నామాల వత్తదా అయ్యో తల్లి నామాల ఆ ఓ అంట వర్రుకుంటా ఓ అంట వర్రుకుంటా కల తల్లి వత్తదా అయ్యో ఓ అంట వర్రుకుంటా
జై
కలకల కూడా కన్నీరు పెట్టుకుంటా కా తల్లి నా వాళ్ళ కాలు రచ్చద కడి తప్పదు వేలు రచ్చద ఇడసల్ల తప్పదు అనుకుని గా తల్లి సూత్రం వాట వర్రుకుంటా వస్తాంది. నా బతుకు పాడబడి ఏం బతుకైపోయింది కొడుకు అనుకుని తల్లి కలకల కంటి సుఖం మెలుకొని ఇంటికి వచ్చి
తల్లిరా నామలేవో వాని వరకు రాను రాను కనుక గుడిసె పెట్టి చేర వచ్చింది. గుడిసె పెట్టి చేర వస్తే కనుక పిల్లలు లాలంగా రాదు కనుక ఒక రోజు పిల్లగాడు బడిచిట్టు కాగానే మరి రాను రాను కనుక అటువంటి లోయలో పెట్టి వచ్చిండు. తన తల్లి పెట్టి వచ్చి అమ్మా సిరికలాంటి మోకం అమ్మ చిన్న ముచ్చుకున్నవే కడగల్ల మోకం అమ్మా నీ కలకాంతి తప్పింది తల్లి. మరి అటువంటి తెప్పిన మన రీతు అమ్మ తెలియదక్కువైనే అమ్మ. అమ్మా చిరికలాంటి మోకమమ్మ చిన్న ముచ్చుకున్నావమ్మ కడగల్లా మోకమైన కలకాంతి తప్పినాదా. అరే తెంపిన మల్లె రీతు తెంపిన మల్లె రీతు తెర్రక్కువైనాది కడగొట్టిన మామిడోలే కలకాంతి తప్పినావు. నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నామ్మా తల్లి నాతోటి చెప్పలేవా నావా. కడగల్ల మోకం తల్లి కడగల్ల మోకం అమ్మా నీ కలకాంతి తప్పిందమ్మా. తెంపిన మళ్ళీ తమ త్రీ తక్కువైనవా
కొడక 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 లాలంగరాజు
ఓ
నీకు ఏమంట చెప్పుతారా నా కొడుకు?
నా కొడుకా
నా కొడుక
అలంగా మహారాజా
అన్న వాడులైనా నా కొడుక
నా కొడుకు
నీకల్లా చెప్పుతారా నా కొడుక
కొడుకా
ఊరి కొడుక నా కొడుకు లక్ష మంది రాజన్న అన్నడు అన్న బిడ్డ లగ్గం చేస్తాను వారి కొడుక లగ్గం చేస్తాను అంటే పిల్లిగుంట తర్వాత గుంట వచ్చి వరకట్నం వేసుకోమను ఎన్నడెంతలో కాని పైసలుంటే ఇచ్చిపోమని చెప్తే అన్న బిడ్డను నా కొడుకు ఇచ్చి లగ్గం చేస్తా నా కొడుకు నా ప్రాణ దగ్గరికి పోతే వాడు కలతో నన్ను నాడు నా కొడుక
నా కొడుక
చేయితోడు కొట్టినాడు నా కొడుక
చేయకోటి కొట్టినాడు నా కొడుక
నన్ను చేసుకున్న వారు లేక నా కొడుక
చేసుకున్న భార్య నా కొడుక
అనరాని మాటలు రా నా కొడుక
అనరాని మాటలు రా నా కొడుక
మాటలు అన్నాడు రా నా కొడుక
మాటలు అన్నాడు రా నా కొడుకు
వారి మీద మన్నమయ్యా నా కొడుక
వాళ్ళ మీద మనమయ్యా నా కొడుక
నన్ను చెల్లెలు చూడకుండా నా కొడుక
చెల్లని చూడకుండా నా కొడుక
వాడు కాలుతో నన్నినాడు నా కొడుక
కాలుతోటి తన్నినాడు నా కొడుక
వాడు చెయ్యెత్తి పట్టినాడు నా కొడుకు.
చెయ్యెత్తు కొట్టినాడు నా కొడుక.
కన్న తల్లి కనుక కల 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 కన్నీరు తల్లి కనుకనే వాడు పాపకారి వాడు కొడుక దోషకారి వాడు కొడుకా నీ పెళ్లి వెళ్ళాని వాడి బిడ్డనాడికి పోతే కానీ కాలుకోద్ద నిండు కొడుకా చేయి కొద్ది కొట్టి అన్ననే అవా. అయ్యో అమ్మ రావే అమ్మ అమ్మ రావే అమ్మ నా గురించి ఎవరు దెబ్బలు పడ్డవా అని వానికి ఆ కొడుకు ఇంట్లో పోయి కనుకనేమి
అమరావే అమ్మ అమరావే అమ్మ
ఏడన్నావు
గా తల్లి కనుకనేమి అవ్వ వేడన్న మట్టు కచ్చి కనుకనే తువ్వాలేసి కనుకనేమి ఇక తల్లి గాపా పట్టేంగా ఇక అమ్మ రావే అమ్మ ఇక గా యొక్క తల్లికి గా దెబ్బలు కాపా పట్టేంగా అటువంటి కనుకనే అవ్వా వాడికంత పంచన పాపత్తడా కుజ్జన కురదోయడు అటువంటి ఇప్పుడే వాడు పోయి ప్రాణం చేస్తారవ్వా అని అటువంటి
తల్లి కాబావటే అమరావే అమ్మాని నా యొక్క తల్లి ఎవరు బాబావంటే
ఓరి కొడక
కనుక ఉంటేనేమో పులి పోతు పాలి పిల్లలు ఉంటే పులి పిల్లని అవ్వా వాడి ప్రాణం ఇస్తావా అటువంటి కనుకనే వాడి ప్రాణం తీసేస్తానే అవ్వా.
కొడక ఓరి కొడక నా అన్న మంచోడు కాదురా.
కొట్టు కొట్టు అంటే కోళ్ళు దండు ఉన్నది
అన్న కొడుకు ఎత్తడే కానీ ఎంత కొట్టబట్ట కోడి వీళ్ళ దండ ఉన్నది వాని కాడ. ఓరి కొడక వాళ్ళంత నీ ప్రాణం ఎత్తర కొడక నువ్వు ఎత్తమైపోతావు కొడుక నీకు దండ మెడత కొడక నా మాట ఇనురా, నా మాట వినకుండా నువ్వు వెళ్ళిపోతే కొడక లాత సేను కోత పట్టినట్టు అవుతుందిరా కొడుక.
లేత చేను కోత పట్టినట్టు అవుతుంది కొడుక
నీ బార వెళ్ళిపోతే నా కొడుకు
కొడుకా
నీ ప్రాణం వెళ్ళిపోతే నా కొడుక
నేను ఎవరి కొరకు రా నా కొడుక
కొడుకా
ఏ వారి కొరకురా నా కొడుక.
కొడుకు ఎవరి కొరకు నేను బతుకుతా కొడక. నాన్న మంచోడు కాదు పంచన పాపత్రులు కొంచెం కుదురు లక్షల తీరు లక్ష పది మహారాజు అంటే కొడుక వానికి కొడుకుల దండు ఉన్నది కొడుక. వాడు పాపాత్రుడు కొడుక వాడి దగ్గర పోకురా నీ ప్రాణిస్తాడు కొడుకు. ఒకవేళ నీ ప్రాణం పోయినాక కొడుక నీ ఉండి ఎవరి కొరకు బతకాలరా.
కన్న తల్లి గట్ట సమాధానం చెప్పింది. కొడుకా లాస్యం కోత పట్టినట్టయితే కొట్టు కొట్టు పట్టే వాడికి వాని దగ్గర కోటి వేల దండు ఉన్నది, నీ ప్రాణిస్తాను కొడుక. మరి అటువంటిగా నువ్వు లేత కొడుకువు, నీ రెక్క మూరలే బొక్క మూరలే, వాని దగ్గర వాని దగ్గర ఇద్దానికి పోతే మనం నీ ప్రాణిస్తారు కొడుకు. కానీ కన్న తల్లి కనుకనేమి కొడుకు సమాధానం చెప్పినాది. కన్న తల్లి మాట విన్న కొడుకు కనుకనేమి మరి ఆ కన్న తల్లి కట్టుబడి ఆ కొడుకు ఇప్పుడు ఆ మాట విన్నాడేమి. మరి ఈ సంగతి ఇట్లా ఉన్నదా? గారు పిల్లగాడు కనుక లాలంగా రాదు ఒక దినం కనుకనేమి రాను రాను కనుక అటువంటి ఆటలు మర్రికాడికి వచ్చి మర్రికాడికి వచ్చేవారికి ఆ పిల్ల వల్ల ఏం యజమానికి వెళ్ళి బడిసిట్టి కాగానే
పరిస్థితిగా మరి పుస్తకాలు పట్టుకుంటాను, ఆ ధనం వస్తుంది. మరి బామ్మకం చూడకుండా రేపు తెల్లారితే నా పెళ్ళి అన్నట్టు ధన ధనం వస్తాను. మరి ఏంది బావా ఏమో పిక్చర్ల కీటాడు తిరుగుతారా ఎందుకు బావా?
మెర్రలా ఓ
మిరదలు కాదురా మరదలను.
ఇప్పుడే వచ్చినావా బావా?
ఇప్పుడు వచ్చిన ఓ
బావా ఇక తెల్లారితే నా పెళ్ళి ఉన్నది, తెల్లారితే నా పెళ్ళి బావా.
ఏంది తెల్లారితే పెళ్ళ?
అవును బావా.
ఎప్పుడు ఖాయమైంది? ఎప్పుడు పొలాన్ని చూసి వచ్చారు?
బావా తెల్లారితే నా పెళ్ళి
నీ నీ మొగం ఎవరు? ఏంది కథ?
దీనికి దగ్గర బావా వీరశంకరపురి పట్నం,
వీర చక్రపురం
వీరాపురి పక్క.
వీరపురి ఊరి వీరాపురి పతాపుడు నా మామ, వీరలచ్చ చూసిన మా అత్తమ్మ, శుక్రచారి ఎంత మా బావ నా భర్త అవుతాడు బావా.
అబ్బా వీళ్ళేమున్నాయి బండి
మరొక మాట బావా, తెల్లారితే పెళ్లి కాబట్టి ఇక బ్యాండోళ్ళకు బ్యాండ్ ఇచ్చి రావాలి.
ఏంది అది? బ్యాండులకా డీజే?
ఎవరు డీజే బావా ఎవరు లేరు, నాకు వెనకాసలు నా ముందు ఆశలు ఉన్నదా బావా. గా టెన్ థౌజండ్లకు ఆర్డర్ ఇచ్చి రావాలి బావా.
ఇచ్చేస్తా. ఓ
ఇక నువ్వే ముందు వాడు చేయాలి నా పెళ్ళి. ఓ బావా ఒక మాట చెప్తా,
నువ్వు బావానికి మారన్న నరాలను చల్ల పడతాను.
గా తెల్లారితే మంచి ఎంత ములకనూరు లేదు, ములకనూరు సాగుతుందా?
నాగంపేట అంగడి చీకట్లే సాగుతుంది, చీకట్లే సాగుతుంది.
శనివారం అక్కడే కాదే బావా, ములకనూరు ఎలకరుతులు కూడా ఉంటారు.
ములుకోట్ల ములుగొత్తి కూడా ఉంటారు.
అక్కడికి పోయి మంచి మంచి మేకపోతులు తీసుకురావాలి బావా.
మేకపోతులే కావన్నా మేకలద్దా?
అవును బావా, ఊళ్ళో నానపేట కూడా అందరికి మంచి పెట్టాలి బావా. కూర రాజులకు వెనక తోటలు ఉన్నాయి అరగట్లే
ఏ బొడ్రాజులకు అంతే. ఉన్నాయి వెనక ఆరగట్టిరా? ఏ పొద్దుగల ఆవిడ పని ఇప్పుడు కాదు కానీ పొద్దున చూసుకోరు కదా కానీ.
బావా. ఒక మాట చెప్తాను బావా, తెల్లారితే నా పెళ్ళాయే,
ఓ వీళ్ళ చుట్టాలేనా? వీళ్ళ చుట్టాలే.
వీళ్ళందరూ చుట్టాలే,
ఈ పెళ్లి కాడికి వచ్చి ఇక తెల్లారి నీళ్ళు ఉన్నారు, ఇప్పుడే పండుకున్నారు వాళ్ళందరూ.
గిన్నెలు లేవాలి, మంచి అండలు పట్టుకురావాలి బావా.
పోయిలేవాలే.
మటన్ కొట్టాలి, ఆ మటన్ కొట్టిన తర్వాత గాడిపోయిలు తేవాలి బావా. ఎవరు ఉన్నారు బావా? నాకు ఎవరు ఉండేప్పటికి ఎవరు చేస్తారు?
పొయ్యిలో పొయ్యిలు కూడా రావాలనా?
అవును బావా, నాకు అన్నదమ్ములు ఉన్నారా?
అబ్బా
నాకు ఎవరు ఉన్నారు బావా? అన్ని ముందు వాటిని వేసేయాలి బావా.
ఏంది అది? పట్ట పట్ట కొట్టే కొడుతుంది అది, ఆన అవుతలేదు అది. ఏంది అది?
బావా మరి అట్లా కాకపోయినా డిక్రిషన్కి ఆర్డర్ ఇచ్చి రావాలి, ఆర్డర్ ఇచ్చి రావాలి.
ఓ డిక్రేషన్కు ఆర్డరా?
అవును, పోయి వాళ్ళు తీసుకొచ్చి డిక్రిషన్ వేపియాలి, నువ్వే ముందు వాడు వేపియాలి బావా డిక్రిషన్ బావా.
డెకరేషన్. ఓ మళ్ళీ ఎట్లా?
అట్లా కాకపోయినా వీడియో తీసుకోలకు ఫోటో స్టూడియోలకు వాళ్ళు తీసుకురావాలి బావా.
ఫోటో స్టూడియోలకా?
అవును బావా, వాళ్ళు తీసుకొస్తే ఇక మేము మా పిల్లగాడు మేము దిగిన ఫోటోలు అలా పడతాయి.
వాడు ఏం చేస్తాడు?
ఆ ఫోటోలు తీస్తాడు. వచ్చిన పొలగాడ కాళ్ళకు మట్టెలు పెడతాడు, కాళ్ళకు మట్టెలు పెడతాడు.
వచ్చే పొలగాడు నేను మెడ నీ తాళి కడతా.
నువ్వెందుకు కడతావు పొలగడతావు? నాకు కాయమే పొలగానికి కాక పెళ్లి సూపులాయే. ఆ రే తెల్లారితేనే పెళ్ళి ఆయన గట్ల కడితే ఊరుకుంటారా?
వాడు ఇంకేం పని చేస్తాడు?
ఆ జీలకర్ర నెత్తి బెల్లం పెడతాడు.
వాడా నేను ఏలు పట్టుకొని పోలు తిరుగుతా నేను.
చూసుకో.
బావా నీకైనా పిచ్చిలేసిందా?
నాకే పిచ్చి లేచిందా?
మీరిద్దరు అనుకున్నాడా అని చూస్తాడా చూస్తాడా?
కానీ కానీ
మరి ఏంది ముచ్చట దగ్గర దగ్గరికి వస్తాను ఏంది?
మరదలా అది కత్తలే నీకు ముచ్చడా
ఏం ముచ్చట తెల్లదు నా పెళ్లి బావ ముందు నువ్వు పెళ్లి చేయాలి బావ, రా బావ రావే పోరే
ఇగో వీరిద్దరు తీసుకోపో, వాళ్ళు మంచిగా
పెళ్ళికా పొలగానా
బ్యూటీ పార్లర్ తీసుకోపో బావా.
ఓ
తెల్లడితే నా పెళ్ళి అయ్యా, నా పెళ్లి అవుతుంది, ఎంత ముందు నువ్వే లగ్గం చేయాలి బావ. నాకు ఎవరు ఉన్నారు బావ? ఎవరు లేరా?
మరదలా సరే కనుక తెల్లారి కానీ బాబా లాలంగా రాజా తెల్లారితే నా పెళ్లి బావా అటువంటి అన్ని పనులు చేయాలి అన్నావు.
అవును ఎవరు ఉన్నారు వెనక అసలున్నా అన్నదమ్ములు ఉన్నారు. ఎవరు ఉండేపటికీ ఆయతను వచ్చే అవసరం అవతను వచ్చే అవసరం ఎవరు లేకపోయి అన్నదమ్ములు కూడా అతడు వచ్చే ఎవరు లేక బావా
ఓ వాళ్ళు వచ్చి పడక నెత్తి చెక్కు
ఏం కాదు
నువ్వే చెయ్యాలి ఏ పని అయినా కానీ.
మిరదలా
మిరదలు కాదురా మరదలాను.
అదే మరదలు మరదలు మిరదలు అయితే ఒకసారికి చూడుగా చిట్టి చిట్టి చేతులు
ఆనాడు చూడు రాసుకున్న చూడు పత్రికలు ఉన్నాయే అమ్మా.
చిట్టి రాసుకున్న రాత
బావా ఎంత నా అంత అందగా వచ్చిన నువ్వు లగ్గం చేసుకొని అంత అందగా వచ్చినా కానీ లగ్గం చేసుకోవద్దు. ఒకరు ఒకరు చూస్తే మరి ఉత్తరాలు రాసుకున్నావు బావా, నువ్వు బాధపడ్డవా అని.
బాధపడలే మరి
పచ్చి కూడా చూస్తే మరి అవత ఎట్ల వరకు పాపం గట్ల ఓడి కట్టుకుంటా బావా, నిన్ను తప్ప నీ లగ్గం చేసుకుంటా బావా. కుమ్మరోళ్ళ ఇంటికి పోయి మరి కుండకాడ చూస్తే ఇట్లా మరి ఎంత కానీ కొట్టి చూస్తే బొక్క బొక్క అంటే దాన్ని నిడిచిపెట్టేస్తాం, కానీ కరెంట్ తీసుకొచ్చుకుంటాం.
మొత్తం
గట్లనే మనసు నేను కొట్టి చూసిందే బావా.
లగ్గం కాయమాకు చేసుకుంటారు పొలగా మాట్లాడితే మళ్ళీ మీది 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 కొట్టించారు.
ఎవరక్కన లేదు బావా మనం వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే మా నాన్న లగ్గం చేస్తాడు మన
తెల్లారితే కనుక బావ లగ్గం కాబట్టి బావా అటువంటి కనుక నేను సరాస్పతోటి కనుక చిట్టు రాసిన కాబట్టి బావ నీ మాటని ఎట్లా చెప్తా, తెల్లారితే బాబా మనం వెళ్ళిపోవాలి పెళ్లి కాయమాకు చేసుకొచ్చింది కాబట్టి తెల్లారితే నా పెళ్లి మనం వెళ్ళిపోవాలి తొందర అన్నది. మరి ఆ పిల్లగాని కనుక లాలంగా రాదు రాను రాను కనుక ఆటో లోగిలే పెట్టి చేరవచ్చు. మరి ఆ ఆటో గుర్రాల శోభలకు వచ్చి మరి గుర్రం వేసుకున్నాడు. ఒక గంటకు వంద వంద కిలోమీటర్ పోతుంది ఎందుకంటే గుర్రం గట్ల పోయేదట. మరి ఒక గట్ల కనుక ఆ గుర్రం అంటే గుర్రమే గా రోజు కనుకనేమి లాలంగ మహారాజు కనుకనేమి
మరి బావ ముందు పోతాడు. మరి అడవిలో వెనక కూస్తున్నారు. రాని ఇక్కడికి వచ్చిల్లయ్యా. మరి ఇక్కడ దగ్గర వస్తున్న మరి పుట్టగుళ్ళు అంతమ్మ అడవిలో ఉన్నది. ఆ అంతమ్మ అక్కడికి వచ్చిండ్రు ఎంతనగాని మరి పొద్దు ఒక తట్ట అవుతుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు మరి పూట గడుపుకొని పోవాలి తెల్లారి తనుకొని కావాలి. ఇక్కడిగా ఆకలి మీద ఉన్నారు బావా, నాకు వెళ్ళలేని ఆకలి అవుతాను, ఇక్కడ ఇల్లు ఉన్నట్టున్నది. మరి ఎంతనగానే ఇంటికి పోయి అడుగుదాం పా బావా అన్నది.
అని పిల్లగాళ్ళుగా గుడిసె పెట్టి ఓ అమ్మా ఓ అమ్మా ఓవా
ఓ ఎవరిరా నువ్వు? ఓ చూసినావా?
ఓమా
ఓ అమ్మ ఓ అమ్మ అని గుడిసె ముందుకు వచ్చి పిలుస్తా అంటే ఓమ కాదురా,
ఓమ కాదురా, ఓమా
ఏంది బిడ్డ?
ఓ అమ్మాను. ఓమ ఓమ ఏ ఓమరా?
ఓమ కాదంటావా?
ఓమ కాదు, నా పేరు అంతమ్మ.
నీ పేరు అంతమ్మా? అమ్మా ఓ
అమ్మ బిడ్డ, మీకేం బాధ కలిగింది?
ఇక అడవికి వెళ్ళి మీ అత్తరు, మాకు ఆకలి అవుతుంది.
ఆవు ఆకలి అవుతుందా? అరే అప్పుడు అంతమ్మ అనుకున్నది, పోరు చూడబోతే పోరు అంతా బంగారం ఉన్నది.
అవు అవు
ఆ నాకు ఏడుగురు కొడుకులు, ఆ లంచ కొడుకులు దొంగతనం చేస్తాను వేయరు, ఇంతవరకు రాలేదు.
వాళ్ళు నారా అంతే.
ఆ ఈ పోరుని అయితే ఎటు చేసి ఇట్లా కుక్కబెట్టాలని మరి ఇద్దరిని మాత్రం సమాధానం చెప్పి ఆ గుడిసెలు ఉంచిందా?
అమ్మా ఆకలి అవుతుంది.
బిడ్డ మీకు ఆకలి అవుతుందా? అన్నం పెట్టన్నా?
ఏం కూర తోటి పెడతావు?
ఏం కూర కావాలి?
పప్పుచారు ఎంత?
పప్పుచారు యాభై రూపాయలు,
పప్పుచారు యాభై రూపాయలు.
మటను
మటన్ కూరకు,
ఓ మటన్కు ఐదు రూపాయలు,
చికెన్కు ఈ రోగం బాగున్నది ముసలాకు సరిచేది ముసలాను.
పది రూపాయలు. ఏంద్రు ఏంద్రు కొడతావురు
పప్పుచారుకు యాభై రూపాయలు అట, మటన్కు ఐదు రూపాయల, ఐదు రూపాయలు, చికెన్కు పది రూపాయలు. ఇట్లా ఉంటాయా?
కాదారా?
ఎట్లా
ఇప్పుడు మటన్ అంటే ఏమున్నది, సచిన గుర్ర కొత్తారు, సచిన గొర్ర కోస్తారు, అగ్గో సగ్గో అమ్ముతారు. అందుకోసమే దానికి ఇప్పుడు రోగాలు వస్తాయి అట, ఆ రేటు తగ్గింది, అందుకోసమే దానికి ఐదు రూపాయలు.
రేటు తగ్గింది దానికి చికెన్ కూర.
ఇక చికెన్ ఉన్నది బిడ్డ, చికెన్ కూడా రోగాలు వస్తాయి, కోళ్ళు అనేది వస్తాయి అట, అందుకోసమే పది రూపాయలు.
పది రూపాయలు.
సరే అమ్మా
ఆ స్కిన్ లెస్ అది ఇంకా. ఇక పప్పుసారు ఏమున్నది బిడ్డ, కూరగాయలు రేటు బాగా పెరిగినాయి, ఎవరు కూరగాయలు పండిస్తలేరు. ఇప్పుడు టమాటా ముప్పై రూపాయలు అయింది, ఆ సూరకాయలు ఇరవై రూపాయలట, ఆ పచ్చిమిరపకాయలు యాభై రూపాయలట పావు కేజీకి.
దగ్గర పడ్డాయి. అమ్మా సరే అనేది మండుకుంటావు.
ఓ
మీ ఇంట్లో మంచాలే
మంచాలు ఉన్నాయి.
పట్టె మంచానికి ఎంత?
పట్ట మంచానికా? పట్ట మంచానికి యాభై రూపాయలు, రెండు వందలు.
ఉల్క మంచానికి ఈ రోగం బాగుంది ముసలిదాన్ని. పట్టె మంచానికి యాభై రూపాయలు, ఉల్క మంచానికి నూట యాభై.
యాభై రూపాయలు, రెండు వందలు.
రెండు వందలు ఎందుకే మరి?
రెండు వందలు ఎందుకంటే ఇక పట్ట మంచాలు ఎవడైనా అమ్మత్తాడు తెల్లారితే.
అయ్యా నులక మంచం నూరు అంటుంది, పట్ట మంచం పది రూపాయలు అన్నది. అది
గట్ల కాదు, అరే గట్ల కాదయ్యా, పట్ట మంచాలు అంటే తెల్లారితే అందరు ఉరికేస్తారు.
పిల్లకు ఏమంటారు?
నేను నేను వెళ్తా అంటే నేను వెళ్తా అని నావరు పట్టుకొని నవరు నవరు అనుకుంటే వస్తారు.
నవారి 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 నవారి
నులకేవలం
ఇప్పుడు నులికి ఎవరన్నా వెళ్తారా బిడ్డ?
అంతే.
వెనకటోళ్ళు అది చేసి పట్టాలి.
అందుకోసం దానికి ఎక్కువ రేటు.
గట్ల కనుకనేమి పూటకోళ్ళు అందం ఇంటికాడ కనుక అప్పుడే తావు చేసినారు వాళ్ళు.
మరి
తావు చేస్తే కనుక ఒకరోజు తినే కనుక అప్పుడు అనుకున్నారు.
ఆ పాపకారి అంతా అనుకున్నది, ఈ పోరి సొమ్ము తీసుకొచ్చి ఓ కొడుకు లగ్గం చేస్తా, ఈ పోరి ఓ కొడుకు లగ్గం చేస్తాను పచ్చడి తంగడి వరకు తీసుకొచ్చి పొయ్యి కింద నూకింది. పొగెళ్తుంది కానీ వంట అయితే లేదు. మరి ఇట్లన్నా కానీ అమ్మా, మరి బావ ఒక్క మాట చెప్తాను, దాని సూపు దొంగ సూపులు ఎక్కున్నది.
అంతే.
మనం ఏదో చేస్తే బావ వెళ్ళిపోదాం అనుకుని ధన ధన మన గుర్రం తీసుకొని బావా
ఆ కళ ముందరికి అత్త కనుక అంత మక్కల చూసింది.
ఆగు బిడ్డ ఆగు, మళ్ళీ ఎడిపోతారు.
అమ్మా తుక్కు తుక్కు అన్నం
అన్నం అయితే తుక్క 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 ఉడుకుతుంది.
తుక్కు తుక్కు అంటుంది, అన్నం అవుతుంది, దగ్గర పడ్డది.
దగ్గర పడ్డా
ఆగురు బిడ్డ మళ్ళీ పోతారు.
అమ్మా మీకు మేము గంగ పోయి స్నానం చేసినాకనే అన్నం తింటాం,
ఓ తానం చేసినాక అన్నం తినరా?
ముట్టుకో మేము మా మా సిస్టమ్ అట్లా.
అంతేనా? తానం చేసినాకనే అన్నం తింటారు. అయితే మీరు తొందర పోయిరారు బిడ్డ, అంతలో మీరు వచ్చారు అన్నం అవుతుంది, ఈడ పెడతా అన్నం తింటారు పోదు.
బావ దొంగ శుభ్రత మన ఇంటి వెళ్ళిపోదాం కావాలని వచ్చి మనకి లేవన్నది. మరి అడికెళ్ళి వాళ్ళు రా ఇక ఏడవత్తా ఉన్నారా?
ఏడవతా ఉన్నరా?
ఓరి అయ్యయ్యోనే దేవుడా, అది ముందు కాలమా.
అయ్యయ్యో నే దేవుడా, అదే ముందు కలమా
అరే రే రే మరి పిల్లగా లాలంగా రాదు కానీ మరణం తీసుకొని రాను రాని ఏడు ఏడ వచ్చిందే అమ్మా. గట్లా కోమట్లు ఏలేది కొలిపాక పట్నము,
కొలిపాక పట్నమే, కొలిపాక పట్నమే,
గా కొలిపాక పట్నమే వాళ్ళు ఏనే వచ్చేనా.
కొలిపాక పట్నమే వాడానే వచ్చేనా.
కొలిపాక పట్నం చేరవచ్చే ఆ కోటి సెల్ల ఇంటికాడికి తారు చేసిండు. మన సంగతి ఆ చోట ఉన్నదా? మరి ఇక్కడ ఎవరయ్యా దొంగల దొంగ ఏడుకు దొంగలు కనుకనేమి
ఓ బాడుకో పోరగాళ్ళు ఉన్నారా?
అంతమ్మ కొడుకు.
పోతిరి మళ్ళీ మళ్ళీ తిరిగేది
ఓవా
ఓవా ఏమైందే మొత్తుకుంటానేమైందే?
లంచ కొడుకులారు ఇరువరు రకని వేలురా.
అరే ఇవ్వరిదాకా దొంగతనం చేసుకొస్తాను పంపించలేదా నువ్వు?
ఓ కొడుకో మన ఇల్లు బంగారం ఏందనుకున్నారా?
ఒక్క రోజున నిమ్మలంగా ఉంచుతాను వానే బుక్కాను.
ఇల్లు బంగారం ఒక్క ఐదు నిమిషాలలో పోరగాళ్ళు అటు వేరు మీరు ఇటు
ఏమైంది?
రాత్రి నిన్న నిన్న నీకు ఫంక్షన్ పోతే నాకు నాగపేట కథ రానే ఒక్కరో నీకు అవసరం అని భూజ రాగా సీరియల్ బేస్తా సీరియల్ పాల్గొంటే మళ్ళా మంచిగా అయితే మాట తిని మందాయి సార్ మంచిగా ఒక్క పూట వండుకున్నాను మళ్ళీ తీసుకొచ్చి
వచ్చారు. మరి
ఒక్క పూట నా కడుపు నిండా తినిస్తాను వానే.
తిన్నిస్తానవా? రోజు వరుడు వరుడు పాలు వరుడు అట్లా రోజు వరుడు
పోర్రా లంచ కొడుకులారా పోర్రా. ఓ పోరి సొమ్మ నీ లగ్గం చేస్తా అనుకున్నా, ఆ పోరి తీసుకొచ్చా వాని లగ్గం చేస్తా అనుకున్నా.
ఎటుపోయిన వాళ్ళు
పోతారు ఇదే తో పట్టుకుని పోయిలు పోర్రా
అంతేనా?
ఇట్లా
పోర్ర ఇప్పుడే పోయిలు.
ఓరి అడికెళ్ళి వాళ్ళు రా, ఓరి అవస్థ ఉన్నారా? ఓరి అయ్యయ్యోనే దేవుడా, దొంగల దొంగ దొంగలు కాని కనుక ఏడుగురు కనుక అన్నదమ్ములు కనుక రంగరంగ అందరు వాడి పోతాండ్రు.
అయ్యయ్యో
ఓరి వారి ఏమైందిరా?
బాబు బాబు నా సాధన అయితే రావు. ఏ ఉరుకుర్రా ఉరుకుడు పాడు పాడు ఉరికి ఉరికి నా కాళ్ళు గుంజుతానే. ఓ
లంజకొడక సట్టం పెద్ద అయింది, ఏ ఏం కావాలొస్తుంది ఏం వేస్తుంది దొడ్డురు
ఓ మొత్తం కుక్క గుంజాడు గుంజుతాను.
అయ్యో ఆడికెళ్ళి వాళ్ళు రా,
వేస్ట్.
ఓ లంచ కొడుకు లేరా
వాళ్ళు వస్తా ఉన్నారా?
ఉన్నారా?
అయ్యో రా దేవుడా, అది ముందు
అయ్యయ్యో దేవుడా, ఓ లంచ కొడుకు
అయితే ఈ అందరు వాడిపోయారు రాంగ రాంగ ఒక ఎల్లిగాడు ఒక్కరు మిగిలిండు. ఎవరయ్యా దొంగ దొరుకుతారో దొంగ దొరకడు దొర. ఈ ఎల్లిగాడు ఒక్క అందరు వాడిపోయి ఒక ఎల్లిగాడు మిగిలింది. రాంగ రాంగ ఎలిగారు ఆ కోట మీద కొలిపాక పట్టం చూసినావా? మరి అచ్చి కనుకనే ఆ కోట ఇంటికాడ కనుకనే గుర్రం కనుకనే ఆ ఇంటి ముందర కట్టేసి ఉన్నది. అరే ఉంటే మీ గిల్లే ఉండాలి అని ఎల్లిగాడు ఏం చేసిండు, ఆ కోటి సెల్ల మీద ఇయ్యడం వచ్చిండు. మరి వాడు బయటకు రావాలి ఎట్లా రావాలి, గిన్నె దొరుకుతాడు అనుకోండు. మరి రాను రాను కనుక సెల్ల ఇంటికి వచ్చావు అన్నాడు. ఓ అమ్మా, ఓ అమ్మా, ఓ అమ్మా నీ బాంచను,
ఏంద్రా ఏంది పొద్దు కింద వెళ్తలేదు, రాత్రి వెళ్తలేదు, మాపు వెళ్తలేదు, బుచ్చగళ్ళు వచ్చడే, అత్తగళ్ళు వచ్చడే, బయటోడు వచ్చడే
ఓ అమ్మా ఓ నీ కాలు మొక్క నీ బాంచను, ఓ ఇంత కూడుంటే పెట్టి బాంచను.
కూడా.
మావా మావా కాకరకాల కనకవా ఆరికాల ఇలవా బీరకాల బుచ్చవా సిక్కుడుగాల సిలికవా.
అవో నీ వాయించారు. ఓ అమ్మా నీ కాలు భక్తి నీ వాయించారు. ఇంత కూడుంటే నీ బాయించారు. ఓ కడుదలుతా నీ నీ బుర్ర కడుపు గజ్జలు కొట్టుకుంటా నీ బాయించారు.
అయ్యా నాకెందుకు రా ముసలితనానికి వచ్చిన బాడక అరక తినే బాడకలు ఇవే మాటలు మాట్లాడతారా?
ఓ దాగర కాడ నంది సావుకారు భార్య ముసలిదానికి బుర్రగల కనలేదని బాయించారు.
సచివాలు మీరు. ఓహో గుడ్రనందే వాళ్ళ
ఓ అది అరవై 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 సంవత్సరం ఉన్నాక ఒక్క పొలాన్ని కానీ మళ్ళా పొలగాని కానీ
వీళ్ళ నచ్చింది మరి దులిపుడు కాయ మరి
లేరు లేరు మరే
ఇటుకీరు వాళ్ళు
ఎతికిరా
చచ్చిపోయారు పాప ఇద్దరు
ఇద్దరు చచ్చిపోయిన పోడుగులు వచ్చి పోడుగులు చచ్చిపోయి కాటి షా కొట్టి కాదా?
అంతే. వాళ్ళ కూడా కరెక్టే.
ఓ ఇక్కడ గిర్ని గిర్ని
ఏ లేదు మాకు మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చారు మాకు ఇప్పుడు పిల్లలు కావాలని
ఓ అమ్మ నీ కాలు పక్క నీ బాయించారు.
ఏంది మా సాకర్
కూడుంటే నీ బాయించారు. నీ బుర్ర కడుపు గజ్జ కొడుకుంటా నీ బాయించారు, గజ్జల కొడుకు.
మా సాకర్ చూసుకుని పో, నీ పానం తీస్తాడు పో నువ్వు.
కూడుండి పెట్టి బాయించారు.
ఏంది అరక తినే బాడక ఉన్నారు
ఓ దానం దానం అన్నదానం గొప్ప పెద్ద బాయించారు. నువ్వు ఏ దానం చేయకుండా అన్నదానం గొప్ప దాన్ని బాయించరు.
ఈ గంగిడ్లతో పెట్టుకో, అందరితో పెట్టుకున్న మంచిదే కానీ
గంగరు లాంటి వాడిని బాయించను. ఓ అచ్చగాని బుచ్చగాని బాయించను. అచ్చ కూడుంటే నీ బాయించను.
జెండా చాలు
ఆ టెంట్ ఎవరు చాలు బాయించరు. గిన్నెలు పట్టుకో అచ్చు బాబు.
ఇక అన్నగాని ఓ పోరా పోరా మేము అనుకున్న పోరా మా సాకర్.
బాబు నీ కాలు పక్క నీ బాయించను. ఇంత కూడుంటే నీ బాయించు, ఎట్ట పోతే నీ బాయించు. ఆకలి ఓ పేగులు కడుపు గుర్రు అంటే నీ బాయించను.
ఓ తిను, ఇక సైలెంట్ ఉన్న తిను తిను.
అటు కూడా ఎట్టు పోతే నీ బాయించాను. అటు కూడా అటు పోతే అని బాయించాను.
మరి ఏం చేయాలి?
ఓ ఇంకా మేము తొక్కుడే నీ బాయించాను.
మీ అమ్మ తొక్కంటే
మాడిగా తొక్క చూచివా. ఓ పొద్దుగులు మటర్ పెట్టిరా పప్పు వేసి మంచిగా ఎంత ముద్దుకేసి పప్పు కూరగాయలు సూపర్ అంటే నీ బాయించాను.
సరే ఇక తొక్కులు పచ్చళ్ళు వేసిన అన్ని వేసిన ఇక తిను తిని పోసప్పుడే పోయి పో.
తొక్కులు పచ్చాను. అడగంక నాలుగు చెయ్యి. అడగ అయ్యో అడగంక నాలుగు చెయ్యి. అడగంక నాలుగు చెయ్యి అన్నంలో మోపినాడా. అడగంక నాలుగు చెయ్యి. తొలి బుక్క తింటాడేమో మలి బుక్క తింటాడా తొలి బుక్క తింటాడా.
మలబొక్క తింటారేమో తలబొక్క తింటారేమో
జాలి చెంబులు పట్టి
జాలారి కట్టినాడే తలసే మూలబట్టి
చేతి వెంగిలు పోయిలే ముద్దు వెంగిలు పోయిలే చేతి వెంగిలు పోయిలే. దొంగలు కాదు అప్పుడు అనుకున్నాడు. అయితే నాకు ఉరుకునే ఉరికిదాకా ఆగవా అని వాయించారు.
ఇంకా ఉడుకుతుందా?
పోరా ఎవరా మీరు పోరా మీరు పోరా బాడుకోవారా ఎవరి పోరి పోరి.
అమ్మో ఉరికిదాకా ఓ అమ్మ యా బయటికి వెళ్ళి చూసే వరకు వాళ్ళు బయటికి ఎట్టి రావాలే, వాళ్ళు అల్లే ఉన్నారు. ఎవరు ఉన్నారు అయ్యా అల్లా? ఈ లాలంగ రాజుని కనుక మధ్య మనకెళ్ళి వాళ్ళే ఉన్నారు. వాళ్ళు బయటికి ఎట్టి రావాలి, బయటకు రావాలంటే వీడు ఎల్లిగాడు ఏం చేసిండు?
గ్యాస్ అయిపోయిందా?
ఈ బయటకు వచ్చే వరకు తర్ర మబ్బు మబ్బు చేసింది. మబ్బు చేస్తూ పొద్దు పొద్దు సిరుకులు పడతాయి. ఈ రాత్రి ఏమైనా ఇంటికి పోతే దొంగ మళ్ళీ నన్ను తన్నరా అంటే అమ్మా ఓ అమ్మా ఓ కోటి చెల్లావా
తంతరు. ఏందయ్యా మళ్ళీ ఏందిరా నీకు?
ఒరే బాంచారు ఈ రాత్రి పోతే వాళ్ళ పట్టుకు దొంగ తంతరి బాంచారు.
అయితే ఇప్పుడు ఏం చేస్తాను?
ఈ గద్దీనే అంటారు బాంచారు,
మా ఏంటి
ఏ గది
ఎకరం అంటారు బాంచారు.
గవేన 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 మాటలు మాట్లాడితే కానీ మా మా సాకరు కూడా పోరా.
ఒకసారి మీ మడ గద్దె వినండి బాంచారు. సావుకారం ఏం చేస్తాడు? దుప్పటి కలిపి మూల పెట్టుకోవాలి వాడికి బుద్ధి.
మా సాకరు మంచోడు కాదు, ఈడికి అనుమానం మనిషి.
సావుకారం చేస్తాడు.
నువ్వు సపరేకు పో.
ఇప్పుడు వయసు అవుతాడని మొగడు
ఈ పొద్దుకిన పూట ఏంది నువ్వు సపరేకు.
అమ్మని బయటకు పోతా దొంగ తంటారు బాంచారు. ఇవాళ గద్దె వినమంటే గద్దె వినా
ఏ గది మీరా?
మళ్ళీ నా నా గద్దె ఏంటిదిరా?
మీరు సావుకారం మటన్ గద్దెలు లేవా?
ఓ ఇటు ముంగడ గద్దెలు పండుకోపో.
ఆ గద్దెలు వినమంట. అయ్యో రే దేవుడా, నా గద్దె వేటి కచ్చే ఇక గద్దె వినమండబట్టు వారి బాంచారు.
గడ్డ
ఈ పంట పక్క ఉత్తుకుపోతా నీ బాంచారు. మీ అత్త మీ మామది చెదిరిపేగుంటే నీ బాంచారు.
చూడుల్లి, వానికి ఆకలి అంటే అన్నం వేసిన, కూర అంటే కూర వేసిన.
చెదిరిపేగు లేవా?
కూర అయిపోయినాక ఏమన్నాడు, ఇక్కడ బిడ్డ ఎంత తర్ర పొద్దుకింది ఊళ్ళకెళ్ళి వస్తే దొంగ దొంగని కొడతారు, ఇంటికెళ్ళి వండుకుని పండుకోరని చెప్పిన. మా అత్తద మా మామ చేద్దరు అన్నట మనకి. ఇంకా
అయ్యో
చచ్చిపోయి మీ అత్త మీ మామ చచ్చిపోయి చెదిరిపేగు లేవా అని బాంచారు.
అయ్యో రాదా
సరిగా తీసుకో.
చెదిరి చెదిరిపేగు ఇచ్చేందుకో పూలు కొట్టపోతా జాగలు కొట్టపోతాను నేను.
ఇగో ఇగో తీసుకో.
ఓ అయ్యయోనే దేవుడు, చెదిరిపేగు ఇచ్చే మా ఆడబిడ్డ అనేసే
అయ్యో దేవుడా, ఆడబిడ్డ లేచే మంగళారతి వచ్చే
చెదిరిపేగు ఇచ్చినాక కప్పుకున్నాడు.
కాదు
చూసుకో లెఫ్ట్ రైట్ ఏందనుకున్నావు తగ్గితే డీజే. అయితే అమ్మా ఓ చెల్లమ్మా అవని బాంచరు మీ మా మీ మామద మీ అత్త మెత్త పేగు లేదా అని బాంచరు.
ఓ చూడు ఇంకా మెత్తనట.
ఒక్కరే కాదు
ఏం చేయాలి చూడు, అడక తీయడంలో ఇన్ని వేషాలు ఉన్నాయి వీళ్ళకు.
అవని బాంచరు మెత్త పేగు ఉంటే నీ బాంచరు.
ఇట్లా రమ్మంటే ఇల్లనే మనది అంటారు.
వేసేది ఆడ వేసేది కడియాన్ని ఆడుకోవాలా?
వేసింది కావ తీసుకో.
అవని బాంచరు. అవా పన్నెండు పడుతుంది బాంచరు.
ఓ
ఒక్కరు వండుకోనా?
ఏంద్రా పట్టకుంటే కాసేపు తెల్లారితే పోయాడు, సపరేట్గా వండుకోవడం వండుకో.
ఏం చేయమంటావు?
అమ్మా కంటే ఏలుగుచ్చుకుని నిద్రపడలేదు.
ఏంద్రా ఏం చేయాలి మరి?
కంటి వెలుగుచ్చుకునే నిద్ర పడతారా?
చూడు, అది ఏదో మీ కోట్ల ఇంట్లో దగ్గర కూడా తీయద్దు. అన్నం పెట్టినా పండుకోమన్నా పండుకున్నా మనకి నిద్ర పడుతుంది. మరి ఏం చేయాలరా?
పోనీ ఒక్కరి పన్నా గద్దరని బాంచారు.
ఇంటికి రమ్మంటే ఇల్లు రానట్టు
ఇటు రమ్మంటే ఇల్లంతా తిండి వస్తాలు లెక్క పెడతారా? పాడుకోన్నాడు.
ఆఖరు అనమాట.
ఇక ఈ పొరగాడు అలంకారం చేసి ఆ దొంగ దొంగ ఎల్లిగాడు ఏం చేసిండు? ఆ బయటకు వచ్చి కానీ అది ఆ గుర్రం విడిచిండు. గుర్రం విడితే గుర్రంగా శిఖలిస్తాను శిఖలిస్తా అంటే అప్పుడు కనుక నేమి లాలంగా రాదు ఎప్పుడు తెలియబడ్డదేమి
అరే
లాలంగరాజు ఒకసారి గుర్రం సెగలిస్తాడు కనుక ఏమి తెలివాడు కానీ ఆ పటాకి ఏం చేసి వీడు గుర్రాన్ని ఇచ్చిపెట్టి దొంగలు కాదు. ఓ అయ్యే లాలంగరాజు గుర్రం పోతుంది, అయ్యా గుర్రం పోతా గుర్రం పోతుంది అంటే మా ఇంటికి వెళ్ళి కనుక నాన్న అని కనుక గల ముందుకు ఎప్పుడు ఏరవ వచ్చిండు. గల ముందు ఏరవ వచ్చే వారికి కనుక గుర్రాన్ని అందుకో లాలంగరాజు అందుకున్నా కనుక మధ్య మార్కెట్ బయటికి వెళ్ళినా జీవేనా నువ్వు కొడుకా అని మరి అప్పుడు కనుక అప్పుడు ఏమన్నాడు లాలంగరాజు, మరి బామా ఇది ఉంటే మంచిగా పోదాం పాని ఆడు ముందుకు మూడు అడుగులు గుర్రం మీద ఈర వస్తే ఈ దొంగలిగాడు కళ్ళ కళ్ళవాడు చూసిండు. ఆ దొంగలిగాడు అప్పుడు ఏమన్నాడయ్యా, అయ్యా నన్ను ఊరు ఏ పల్లెక నన్ను ఇచ్చిపెట్టిపోరు, ఈ నాగంపేట ఒప్పుకుని అడకదితే వాళ్ళు ఏమంటారు, వారే దొరుకున్న పొద్దురు రోజు ఇంటికి రోజు రోజు కూడా ఎత్తారా, ఒక నాడు ఎత్తారు, రెండు రోజులు ఎత్తారు, మూడు రోజులు ఎత్తారు, నాలుగో రోజులు ఎత్తారా వారి అని అంటే అప్పుడు ఆ దొంగలిగాడు ఏమన్నా అయితే ఇక్కడ ఊరున్న కట్టించిపో అన్నాడు. ఇలా చక్కగా చేకూర్తి కట్టించిపో అన్నాడు. వారు యాడికెళ్ళి వాళ్ళు ఇక ఏడవత్తా ఉన్నారా.
అడగలే వాళ్ళు పోతా ఉన్నారా, వాళ్ళు వత్తళ్ళు చూడు ఎంత కానీ వెనక కూర్చున్న వరకు బిడ్డ మీద చెయ్యొత్తండే అమ్మా, ఆ చెయ్యొత్తండే అంటాను. అయ్యా బావా వాడు సూప్ మంచిగా లేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.